Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజు వీడియోలో అయితే chickencurry తయారు చేయబోతున్నానండి. ఎప్పుడు చూసినా chickencurry అని చెప్పేసి తిట్టుకోకండి. ఈ రోజు చేసే chickencurry పేరైతే సోంబేరి చికెన్ కర్రీ అనమాట. ఇదేంట్రా పేరు సోంబేరి చికెన్ అని చెప్పి తిడుతున్నాను అనుకోకండి. ఈ chickencurry తయారు చేయడం చాలా ఈజీ అనమాట. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే ఖచ్చితంగా ఈ రెసిపీ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి చికెన్ తినాలి అనుకున్నప్పుడు, చేసేయడానికి ఓపిక లేనప్పుడు, బద్ధకంగా ఉన్నప్పుడు చేసే రెసిపీనే ఈ సోంబేరి చికెన్ కర్రీ అనమాట. మరి ఇంక దాని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. ఒక ప్యాన్ తీసుకున్నానండి. దాంట్లో అరకిలో శుభ్రం చేసిన చికెన్ అయితే వేస్తున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలు కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించుకోవచ్చు, లేదంటే కనుక పెద్ద ముక్కల కింద కూడా కట్ చేయించవచ్చు. నేనైతే మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేశాను. దాంట్లో సన్నగా చీరిన ఉల్లిపాయ ముక్కలు వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసాను, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసాను, ఉప్పు కూడా వేసానండి. ఇంకా టమాటో ముక్కలు సన్నగా కట్ చేసి వేసాను. ఇక్కడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలన్నమాట. నేను ఎప్పుడు వీడియో తీసినా పాస్ బటన్ నొక్కుతానమాట. టైము ఎక్కువగా వెళ్ళిపోతుంది ఎందుకని చెప్పేసి మర్చిపోతూ ఉంటాను. సో అందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ తర్వాత అయితే కలిపానండి. ఇంక ఇవన్నీ బాగా వేసి కలిపేసాను కదండి. బాగా ప్రెస్ చేస్తూ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అలా స్టవ్లో పెట్టి ఉడికించేయడమే. లేదు స్టవ్లో పెట్టే టైం లేదు, మేము పక్కన ఉండలేమని చెప్పి అనుకుంటే కనుక కుక్కర్లో వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ వేయించండి, సరిపోతుంది. నేను చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానని చెప్పేసి, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపానండి. స్టవ్ అయితే వెలిగించేసాను. మూత పెట్టి తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. మనం ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ వేయలేదు. బాగా గ్రేవీగా కావాలనుకుంటే కనుక నీళ్ళు వేసుకోవచ్చు. చాలా వరకు చికెన్ ఉడికిపోయింది అనమాట. కొంచెంగా మిరియాల పొడి వేసాను, కొంచెంగా చికెన్ మసాలా వేసాను, కొంచెంగా ఉప్పు కూడా వేసాను తగ్గిందని చెప్పేసి. మళ్ళీ కలిపి మూత అయితే పెట్టేశానండి. ఇంకా అది బాగా ఉడికి ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. ఈ సమయంలో అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా అంతే సింపుల్గా ఉండే సోంబేరి చికెన్ కర్రీ తయారైపోయింది. బ్యాచిలర్స్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, రాసి పెట్టుకోండి. మీరు ఎప్పుడు chickencurry తినాలనుకున్నా ఈ విధంగా చేసేయండి, మీకు బాగా నచ్చుతుందనమాట. ఇంక ఈరోజు మన ఛానల్లో నేను చేసిన ఈ సోంబేరి చికెన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా Maa Inti Abhiruchi ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.